Mobomin అనేది ఏరీస్ సంస్థ రూపొందించిన సూక్ష్మ పోషకాల ఎరువు. ఇది మొక్కల పెరుగుదలకు సహాయపడుతుంది. అదేవిధంగా ముఖ్యంగా పండ్లు, కూరగాయల దిగుబడిని అయితే పెంచుతుంది. దీనిలో ఉండే molybdenum, manganese, boron, zinc, iron, copper, sulphur, potassium వంటి అవసరమైన పోషకాలు అయితే ఉంటాయి. ఈ ఎరువు నీటిలో పూర్తిగా కరిగి మొక్కల వ్యాధులు నివారించడానికి, అదేవిధంగా విత్తనం నుండి పండు వరకు మొక్కల అభివృద్ధికి అయితే తోడ్పడుతుంది. ఈ Mobomin అనేది సూక్ష్మ పోషకాల మిశ్రమం. ఇందులో మాలిబ్డినం అనేది నాలుగు శాతం, మాంగనీస్ అనేది ఐదు శాతం, బోరాన్ అనేది రెండు శాతం, జింక్ అనేది ఆరు శాతం, ఐరన్ అనేది ఐదు శాతం, కాపర్ అనేది రెండు శాతం, సల్ఫర్ అనేది ఐదు శాతం, అదేవిధంగా పొటాషియం అనేది ఒక శాతం అనే పోషకాలు అయితే కలిగి ఉంటుంది. ఇది నీటిలో వంద శాతం కరిగే లక్షణం ఉండడం వల్ల మొక్కలకు సులభంగా అందించే అవకాశం అయితే ఉంది. ఇది మొక్కల పెరుగుదల విషయంలో వేరు వ్యవస్థ నుండి పూలు, కాయల వరకు అన్ని దశలలో మొక్కల ఎదుగుదలకైతే సహకరిస్తుంది. అదేవిధంగా ఆకుల అంచులలో ఉండే పసుపు రంగు రాకుండా ఆకులు ముడుచుకుపోవడం, వంకరపోవడం వంటి సమస్యలను కూడా నియంత్రిస్తుంది. దీనివల్ల మెరుగైన పూలు, మెరుగైన కాయలు అభివృద్ధి చెంది ఎక్కువ సంఖ్యలో విత్తనాలు ఏర్పడటానికి అయితే సహకరిస్తుంది. దీనిని తక్కువ మోతాదులో వాడినప్పటికీ కూడా మంచి ఫలితాలను అయితే అందిస్తుంది. ఈ Mobomin సూక్ష్మ పోషక పొడి రూపంలో లభిస్తుంది. దీనిని సూచనల ప్రకారం నీటిలో కరిగించి మొక్కలపై పిచికారీ చేయాలి. ఇది రెండు వందల యాభై గ్రాముల ప్యాక్లో అయితే అందుబాటులో ఉంటుంది. ఈ Mobomin అనేది మొక్కల పెరుగుదల, దిగుబడిని పెంచడానికి ఉపయోగపడే ఒక సూక్ష్మ పోషక ఎరువు. ఇది మానవులకు లేదా జంతువులకు సంబంధించిన అవసరమైతే కాదు. దీని ముఖ్య విషయానికి వస్తే ఇది మొక్కలలో పోషకాల లోపాలను సరిచేయడానికి, ఎంజైమ్ కార్యకలాపాలు నియంత్రించడానికి, అదేవిధంగా ఆరోగ్యమైన పెరుగుదలను ప్రోత్సహించడానికి అయితే ఉపయోగపడుతుంది. దీని ప్రత్యేకత విషయానికి వస్తే manganese, boron, zinc, iron, copper, sulphur, potassium వంటి ఇతర ముఖ్యమైన ఖనిజాలతో పాటు మాలిబ్డినం యొక్క ప్రత్యేక మల కలయికనైతే కలిగి ఉంటుంది. దీనిని వినియోగించడం వల్ల నత్రజని లోపాలని, కిరణజన్య సంయోగక్రియను, అమైనో ఆమ్లాలను అయితే మెరుగుపరుస్తుంది. దీనివల్ల ఆకులు పసుపు రంగులోకి మారడం, ఆకుల అంచులు ముడుచుకుపోవడం వంటి లోపాలు నివారిస్తుంది. ఇది అన్ని రకాల పంటలకు అనుకూలమైనది. దీని పిచికారీ మోతాదు విషయానికి వస్తే లీటర్ నీటికి ఒకటి నుండి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు కలిపి అయితే పిచికారీ చేసుకోవచ్చు. అదే నేల ద్వారా అందించాలనుకుంటే ఎకరానికి ఐదు నుండి పది కిలోగ్రాములు నేలలో కలుపుకోవచ్చు, లేదా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కూడా అందించవచ్చు. దీనిని అరీస్ అగ్రో కంపెనీ లిమిటెడ్ వారైతే తయారు చేయడం జరుగుతుంది. క్లుప్తంగా చెప్పాలంటే Mobomin అనేది పంటల సాగులో మెరుగైన దిగుబడి మరియు ఆరోగ్యకరమైన మొక్కల కోసం ఉపయోగించే సమతుల్య సూక్ష్మ పోషక పొడి అనేది చెప్పవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూశారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Thank you for watching this video.